రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిన పశు దాణా డిమాండ్కు తగ్గట్టుగా అందలేదని, పూర్తి స్థాయిలో వచ్చాకే పంపిణీ చేస్తామంటూ ప్రజాప్రతినిధులు స్పష్టం చేసిన వైనమిది. కాగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం ఎంపీపీ సర్వసభ్య సమావేశం శుక్రవారం జరిగింది. గత ఏడాది పశు గణాంకాల ఆధారంగా ఇండెంట్ పెట్టామని వెటర్నరీ అధికారులు సమాధానం చెప్పగా, పశు యజమానులను ప్రజాప్రతినిధులను సంప్రదించకుండా ఇండెంట్ ఎలా పెట్టారంటూ జెడ్పీటీసీ ఉబ్బా సుస్మిత ప్రశ్నించారు.
సార్ ఒకటి సార్, ఇప్పుడు మీ సమస్య అనేది మేము తెచ్చి మీ ముందు చెప్తున్నాం. ఇప్పుడు జనరల్ బాడీ మీటింగ్ అంటే ఇదే కదండి. గ్రామ స్థాయిలో ప్రజాప్రతినిధులు ప్రజల సమస్యలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ కానీ మా ప్రజాప్రతినిధులు కానీ ఇదే కదండి ఇప్పుడు సమావేశం. ఏంటంటే సార్, గతంలో జరిగింది, అది గతంలో ఈ రకంగా జరిగింది కాబట్టి మీరేమైనా దీన్ని కంప్లైంట్ రేజ్ చేయించగలరా? ఓకే ఓకే చెప్పండి సార్, thanks.
అవి మొత్తం పూర్తిగా ఇవ్వాలి. అలా అయితే కుదరదు.
ఇంకా
మాకు ఇంకా ఐదు గంటలు ఇచ్చినాకే మేము మలుస్తాం.
ఇంకా మనకి రావాల్సి ఉందండి.
అది
అవి వచ్చిన వెంటనే మిగతా కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం.
మా పంచాయతీ అసలు పేరే రాయలేదు కదా సార్.
మీరు రావాల్సింది అంటే అవి వెనక వెనక ఇవ్వాలి, అవి ముందు రావిక.
బొమ్మ కొత్తగూడెం పంచాయతీకి అసలు దాననే రాయలేదు.
ఇంకేముందంటే ఇప్పుడు
అంటే వచ్చినంత మట్టుకు ఇప్పుడు పనిచేస్తానండి. ఇప్పుడు ఇంకా రావాల్సి ఉంది. అది వచ్చిన తర్వాత మిగతా పంచాయతీలు కూడా
లేదండి, మాకు ఇంకా వచ్చినాక ఇప్పుడు ఇంకా ఐదు గంటలు మాకు రావాలి. ఇంకా ఐదు గంటలు మాకు ఎనుబాడు నుంచి మాకు మేము తీసుకుపోతానని చెప్పండి. రేపు పొద్దున వచ్చి తీసుకుపోయి అవి కూడా ఆ బస్తాలను టిక్కెట్లు పై చేస్తాం, అంతే. అది.
కదా.
లాస్ట్ టైం కూడా ఇలాగే ఇచ్చారు.
Not last time గురించి అడగట్లేదు ప్రజలు. ఇది two thousand twenty five twenty five లెక్కలు చెప్పండి. లాస్ట్ టైం అంటే ట్వంటీ ఫోర్ లెక్కలు ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అడిగారు సర్పంచ్ గారు. ఇప్పుడు ఆయన ఏమన్నారు, మాకు ఇంటెంట్ మీరు ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్కి రిక్వైర్మెంట్ ఎంత ఉందో దానికి ఫిఫ్టీ పర్సెంట్ తెప్పిస్తున్నా అన్నారు. మీరు ఎవరిని కనుక్కొని తెప్పిస్తున్నారు ఫిఫ్టీ పర్సెంట్?
ఫిఫ్టీ పర్సెంట్ తెప్పించడం కాదు మేడం గారు, ఆల్రెడీ మనం ఇండెంట్ మూడు వందల టన్నులు పెట్టారు మేడం గారు.
ఎలా పెట్టి ఎలా నిర్ణయించారు ఇంటెంట్ మూడు వందల టన్నులని?
అంటే లాస్ట్ టైం బేస్ చేసుకుని ఆ విధంగా
అదే ఏ బేసిస్ మీద మీరు ఇంటెంట్ ఇన్ని టన్నులని మీరు నిర్ణయించుకున్నారు?
అంటే గతంలో పాపులేషన్ బేస్ చేసుకుని మేడం, పాపులేషన్ బేస్
పాపులేషన్ అది వాళ్ళని కరెక్ట్ కన్సల్ట్ అవుతే ఇప్పుడు ఈ లెక్క తప్పు రాదు కదా.
అదే మేడం.
పాపులేషన్ బేస్ మీరు నిర్ణయించుకోవడం కాదు, వాళ్ళని కూడా సంప్రదించాలి.
Twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.